ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ శుభవేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ క్రీస్తు పేరట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నా. ప్రభువునందు ప్రియులారా, ప్రతిరోజు దేవుని మాటలు వింటూ మీరు ఆదరించబడుతూ ఉన్నారు, బలపరచబడుతూ ఉన్నారని మీరు పెడుతున్న కామెంట్ల ద్వారా మేము తెలుసుకొని ప్రభువుని ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాం. అందును బట్టి దేవునికే మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ భూమి మీద బ్రతికిన నాళ్ళు ప్రతిరోజు ఏదో ఒక సమస్యను మనం ఎదుర్కొంటూనే ఉండాలి. ఒకటి పోతే మరొకటి, మరొకటి పోతే ఇంకొకటి, ఏదో ఒక సమస్య గుండా మనం ప్రయాణం చేస్తూనే ఉండాలి. అయితే ఆ సమస్యల వైపు చూచినంత కాలం మనము కృంగిపోతూనే ఉంటాం, నిరాశ పడుతూనే ఉంటాం. ఎందుకంటే సమస్యలు మనల్ని అలాగూ భయపెడుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ సమస్యల వైపు కాకుండా ప్రభు అయిన యేసు వైపు మనం చూసి విశ్వాస యాత్రను మనం కొనసాగిస్తామో అద్భుత రీతిగా ఆ సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. బైబిల్ గ్రంథంలో విశ్వాసం ద్వారా గొప్ప గొప్ప కార్యాలు చేసిన భక్తులు ఎంతో మందిని మనం చూస్తూ ఉంటాం. వారిలో దావీదు ముఖ్యుడిగా ఎంచబడుతూ ఉన్నాడు. విశ్వాసంతో దావీదు గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళటం మనం చూస్తాం. అప్పటి వరకు ఫిలిష్తీయులను బట్టి ఇశ్రాయేలు ప్రజలందరూ సౌలు రాజుతో సహా చాలా భయపడుతూ ఆ సమస్యను చూసి, గొలియాతును చూసి బెంబేలెత్తిపోతా ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైతే దావీదు ఆ యుద్ధ రంగంలోనికి, యుద్ధ ప్రదేశంలోనికి వెళ్ళాడో, నేను ఈ సమస్యను ఎదుర్కొంటాను అని ధైర్యంగా అక్కడున్న ప్రజలతో చెప్తూ ఉన్నాడు. కారణం ఏంటి అని మనం పరిశీలిస్తే అందరూ భయపడుతున్నారు, దావీదు మాత్రం నేను ఈ సమస్యను జయించగలుగుతానని చెప్తున్నాడు. చూడండి ప్రియులారా, దావీదుకున్న ప్రత్యేకమైన విశ్వాసం ఏంటి, దావీదు గుండెల్లో ఉన్న ఆ ధైర్యానికి గల కారణం ఏంటి అంటే, సౌలు ఎదుటికి దావీదు వెళ్ళినప్పుడు కొన్ని విషయాలు మాట్లాడతారు. సౌలు అంటాడు కదా, నాయనా నువ్వు పిల్లవాడివి, ఎదుటి ఉన్న శత్రువు యుద్ధాభ్యాసం బాల్యం నుంచే చేసుకొని ఉన్నాడు, నీకేమీ తెలియదు కాబట్టి నువ్వు ఓడిపోతావని కురుంగుబాటు మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు దావీదు ఒక చక్కని పనిని ఆ సమయంలో చేస్తాడు. ఏంటో తెలుసా? గతంలో దేవుడు తనకు తోడై ఉండి ఎలాంటి కార్యాలు చేశాడో ఒక్కొక్కటి ఒక్కొక్కటి సౌలుకి గుర్తు చేస్తూ తను కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. రాజా, నేను బలహీనున్నే కావచ్చు, ఒకానొక సమయంలో గొర్రెలను కాస్తూ ఉన్న వేళల్లో సింహము నా మీదకు వచ్చింది, మరి నేను దాన్ని జయించగలిగాను దేవుని కృపతో.
మరొక సందర్భంలో ఎలుకబంటి మరి నా మీదకు వచ్చింది. దేవుని కృపతో, ఆయన ఇచ్చిన సహాయంతో దాన్ని కూడా జయించడానికి దేవుడు నాకు కృప చూపించాడు అని గతంలో దేవుడు తనకు తోడై ఉండి ఎలాంటి కార్యాలు చేశాడో, ఎలాంటి అద్భుతాలు చేశాడో, ఆశ్చర్యంగా ప్రభు అతన్ని విడిపించే జయాన్ని ఎలాగో అనుగ్రహించాడో ఈ విషయాలన్నీ కూడా దావీదు గుర్తు చేసుకుంటా ఉన్నాడు ప్రియులారా. తద్వారా విశ్వాసంలో బలం పొందుకున్నాడు, దేవుని యొక్క శక్తి సామర్థ్యాల్ని గుర్తు చేసుకున్నాడు, విశ్వాసంతో ఆ యుద్ధాన్ని జయించగలిగాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీతో కూడా చెప్తా ఉన్నాను, ఇప్పుడు మీ ఎదుట ఉన్న సమస్యను చూసి కృంగిపోవటం కాదు, నిరాశపడటం కాదు. గతంలో నీ జీవితంలోనే దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేసి ఆశ్చర్య రీతిగా నిన్ను తప్పించిన ఘట్టాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కసారి వాటిని గుర్తు చేసుకొని విశ్వాసమందు బలం పొందుకొని దేవుని మార్గంలో మనం ముందుకు సాగగలిగినట్లయితే ఏ సమస్య మనల్ని ఏమీ చేయలేదు ప్రియులారా. మరలా మరలా చెప్తున్నాను, ఎవరి జీవితంలోనూ జరిగిన కార్యాలు కాదు, నీ జీవితంలోనే ప్రభు చేసిన కార్యాలు వందల కొలదిగా వేల కొలదిగా ఉన్నాయి. వాటిని నువ్వు గుర్తు చేసుకోవటం ద్వారా ఇప్పుడు నువ్వు ప్రస్తుతం ఎదుర్కొంటున్న సమస్యల నుంచి సులువుగా బయటపడగలుగుతావు. దావీదు చేసింది అదే. గతంలో దేవుడు చేసిన కార్యాలు, ఘనకార్యాలు గుర్తు చేసుకున్నాడు, విశ్వాసం ద్వారా విజయాన్ని సాధించాడు. ఈరోజు సమస్యను చూసి కృంగిపోవద్దు, భయపడొద్దు, ఆందోళన చెందొద్దు. గతంలో దేవుడు చేసిన కార్యాలు ఒక్కసారి గుర్తు చేసుకొని ఆయన మార్గంలో ముందుకు సాగుతూ గొప్ప కార్యాలు మనం చూడాలని ప్రభు పేట తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రభు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.